MEDCHAL జిల్లా పరిధిలోని అధునాతన సర్టిఫైడ్ లైఫ్ సైన్సెస్ సదుపాయం 3GVని మంత్రి శ్రీధర్ బాబు ప్రారంభించారు. జీనోమ్ వ్యాలీ కనెక్ట్ 2024 ఈవెంట్లో భాగమైన విజన్ ఫోరంలో పాల్గొనేందుకు మంత్రి శ్రీధర్ బాబు సైనోపోలిస్ ను కూడా సందర్శించారు. అక్కడ 50 నుండి 60 మంది ప్రముఖ పరిశ్రమల ప్రముఖులతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఆర్ఎక్స్ ప్రొపెల్లెంట్ యాజమాన్యంలో 3GVని 105 కోట్ల పెట్టుబడితో బహుళ అద్దెదారుల సౌకర్యంతో 1,50,000 చదరపు అడుగుల స్థిరమైన మౌలిక సదుపాయాలతో 1000 మందికి పైగా ఆతిథ్యం ఇస్తుందన్నారు. జీనోమ్ వ్యాలీలో పెద్ద ఎత్తున పరిశ్రమలు ఏర్పాటుకు ముందుకు వస్తుండగా వారికి ప్రభుత్వం తరపున అన్ని రకాల మౌలిక వసతులు కల్పిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో TGIIC chairman Nirmala Jayaprakash Reddy, CEO Milind Ravi, MD Vishnuvardhan Reddy, collector Gautam తదితరులు పాల్గొన్నారు.
జీనోమ్ వ్యాలీలో ఉన్న అనేక మంది ఫార్మా కంపెనీలకు సంబంధించిన దిగ్గజాలను గత 3-4 దశాబ్దాల నుంచి రాష్ట్రాన్ని ఒక ఫార్మా క్యాపిటల్, ప్రపంచ స్థాయిలోనే ఫార్మా క్యాపిటల్గా నిలిపిన చాలామంది ఫార్మాకు సంబంధించిన పెద్దలను కూడా కలుసుకొని వారి అభిప్రాయాలను తెలుసుకొని రాబోయే కాలంలో ఏ విధమైన విధానపరమైన నిర్ణయాలు తీసుకుంటే ప్రపంచ స్థాయిలో ఇంకా రెట్టింపు శక్తితో ముందుకెళ్లే అవకాశం ఉంటుందని వారి సలహా సూచనలు కూడా తెలుసుకోవటానికి మేము ఈరోజు రావటం జరిగింది. దాంతోపాటు మరి ప్రత్యేకించి లారస్ ల్యాబ్ సంబంధించిన కొత్త R&D facilities దాదాపు 250 కోట్ల రూపాయలతో 800 పైచిలుకు ఉపాధి కల్పన చేసే కార్యాచరణ వారు తీసుకోవటం, దానికి తోడు ఈరోజు ప్రత్యేకంగా లారస్ ల్యాబ్స్ మరియు కర్కా అని మల్టీనేషనల్ కంపెనీ కొలాబరేషన్తో 2000 కోట్ల రూపాయలు ఈరోజు వారు పెట్టుబడులను పెడతామని వారు ప్రకటన చేయటం జరిగింది. ఇవన్నీ చూస్తూ ఉంటే HYDERABAD బ్రాండ్ ఇమేజ్ ఇంకా 10 అంతలు ముందుకు తీసుకెళ్లే ప్రయత్న భాగంలో ముఖ్యమంత్రి గారు, మా ప్రభుత్వం మరి పలు విధమైన ప్రో ఇన్వెస్టర్, ఈరోజు ప్రో ఇండస్ట్రీకి సంబంధించిన ప్రధానమైన నిర్ణయాలు HYDERABAD బ్రాండ్ ఇమేజ్ని ఇంకా 10 అంతలు ముందుకు తీసుకెళ్లే ప్రయత్న భాగంలో ఈరోజు లారస్ ల్యాబ్ వాళ్ళు 2000 కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ కూడా ఈరోజు వారు ప్రకటించడం అనేది ఇంకా ఇక్కడ ఉన్న వాతావరణం పరిశ్రమలకు సంబంధించిన వాతావరణం ఇంకా పకడ్బందీగా ముందుకెళ్తాం అని చెప్తా ఉన్న సందర్భం ఇది. ఆ క్రమంలో కూడా ఈరోజు జీనోమ్ వ్యాలీకి సంబంధించి ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించిన కొన్ని అంశాలు మరి ఫార్మాకు సంబంధించిన మరి నాయకత్వం మాకు తెలియజేయటం జరిగింది. ప్రభుత్వం తప్పకుండా వాటన్నిటిని కూడా ప్రపంచ స్థాయిలో ఉన్న ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇక్కడ కూడా పెద్ద ఎత్తున జీనోమ్ వ్యాలీ 1, 2, 3, రాబోయే జీనోమ్ వ్యాలీ 4కు సంబంధించిన మరి దాంట్లో కూడా పెద్ద ఎత్తున తీసుకోవడం జరుగుతుందని తెలియజేస్తాను. Thank you.